మనీ మనీ మళ్ళీ
ఎంత చెప్పింది రాదన్న?
వీటికి లక్ష పది చెప్తాను. లక్షకాయ తీచుడే.
లక్ష పది చెప్తాను, లక్షకి ఇచ్చిన అంటావు.
ఎంత చెప్పినా? ఏ నువ్వే పనికన్నా గ్యారంటీ ఇస్తావు.
ఇటు రెండా?
అరవై ఆరు. ఏ అది ఇది ఇది అదే
అరవై ఐదు చెప్పినావా?
అరవై ఆరు.
అరవై ఆరా?
ఎక్కడ ఇంటి అది ఇంటికి అమ్మకంటే మంచిగా అడుగు. ఇరుకమ్మత్ పట్టుకుంటావా? అరవై నాలుగు ఇస్తావా? ఇట్లా పట్టుకుంటా అని చెప్పేదానికి ఏమవుతుంది? అందులో అయితే వీకెండ్ రావని అడిగే తీరా అడుగుకోలేదు అవని అయితే అడుగుపోతే.
ఇవా?
ఫోన్ చేసుకో, మంచి రేట్ వచ్చినప్పుడు.
ఇరవై ఐదుకి అడిగిందా? ఇరవైకా? ఇరవైకా? ఇరవై ఐదుకా?
ఎంత?
అరవై ఆరు వేలు. అరవై ఆరు వేలు.
మరి చెప్పుడు చెప్పి దగ్గర పెట్టినాక
ఎంతకైంది? ఎంతకైంది? నలభై ఐదు వేలు. నలభై ఐదు అట.
నలభై వేలకి ఇయ్యడా అంటాను నేను, నలభై వేలకి ఇయ్యడా అంటాను.
నువ్వు లాస్ట్ ముప్పై రెండు అట లాస్ట్ గట్ల. మరి గవి కూడా చూసాపా గట్లేదు ఒకటి. ఏకా దురదలు ఉంటే ఉన్నది, ఓ గోలు ఎత్తే ఐదు మీద పడితే పోతుంది. ఏమన్నా అనుకుంటే మాట్లాడుకోవాలి.
ఇచ్చుడు
నలభై ఐదు వేలు అడుగుతాడు, అరవై వేల పైన రైతు చెప్తాడు.
యాభై ఎనిమిది వేలు అడిగింది. యాభై ఎనిమిది అడిగినట.
ఎవరు వీళ్ళు ఇదివరకు అడిగిందా?
యాభై ఐదు యాభై ఐదు వేలు ఇస్తానన్నావు, యాభై వేలు అడిగినా తీసుకో.
అయ్యే అవునా, ఆయన మత్తుందట అడుగుతాడు.
యాభై వేలు అడిగిన అబద్ధం ఎందుకు? ఒట్టిగా ఎందుకు పోతున్నా నాకు నువ్వెందుకు దానం ఇస్తావు?
యాభై వేలు మీరు ఏదో పాత పరిచయంగా మాట్లాడుకొని ఒడగొట్టుకోరా నువ్వు ఎంతకో అంతకు.
ఎంత ఇస్తావు? ఎంత ఇస్తావు? నువ్వు ఎంత ఇస్తావు? ఎంత ఇస్తావు అన్నా?
యాభై ఐదుకి అడిగిండు అప్పుడు, ఇప్పుడు నువ్వు అరవై ఐదు, పదివేల తేడా ఉంది మీ ఇద్దరి మధ్యలో.
లేదు లేదు, యాభై యాభై అన్న అబద్ధం ఎందుకు? ఆయన యాభై ఐదు అన్నాడు, నేను యాభై అన్నా.
ఇప్పుడు పదిహేను వేల తేడా ఉన్నది మీ మధ్యలో.
కొనకపోతే నువ్వు అమ్ముకోవద్దు అంటాను. ఎందుకు ఎందుకైనా ఉన్నాయి
ఏ అంతే, వాళ్ళ వాళ్ళు అమ్ముతారు, మీకు దొరుకుతుంది.
ఉంటే అంటే కొనుగోలు మనం మళ్ళీ మనం ఇప్పుడు నేనన్నట్టు నేనన్నట్టు ఆయన అన్నాడా?
ఎంత చెప్పినావు రాదు? ముప్పై రెండు వేలు.
నువ్వు అడుగు, నువ్వు అడిగే, నువ్వు అడగని ఇచ్చుడు చెప్పాలంటే ఎట్లా చెప్తాను? నువ్వు అడుగు.
నువ్వు రమ్మని వస్తాను మధ్యాహ్నం
అయ్యో
అంటే ముప్పై రెండు పెడితే మా అదే ఇరవై మూడు నాకు తెచ్చి నవంబర్ ఎన్ని కావాలా?
కాదు బాబు,
ఎన్ని కావాలా లోడు?
చేస్తా చేస్తాను వెనక తిరిగి బేరం అవుతుంది.
మరి
నువ్వు నాకు
మొండెంకున్నాను మొండెంకనే పోతాను.
నేను యాభై తొమ్మిది వేలకు అడిగారు కానీ సీనోళ్ళే అవుతున్నాయి.
యాభై రెండు వందల బాబు.
ఇంకా కాలే, డిసైడ్ కాలే, యాభై ఐదు అడిగిండు. నాలుగు అంగాల కింద అడిగిండు.
నాలుగు
అది ఏదున్నా ఇగో మనది మనకే బరువు కాదు కానీ అది నగదైనా అదేదైనా
ఆ ఉద్దర బాడానికి అమ్మనే అమ్మడు ఆయన.
ఉద్దరమే.
ఆ మావలే.
చెప్పే.
తొమ్మిదికి అయ్యి కాదు తక్కువ.
నాలుగు
అద్దు అమ్మటోడు అమ్మ అమ్ముతాడు చెప్తాను నేను.
వాళ్ళు అమ్ముకునేటోళ్ళు బేరగాళ్ళు. మనకు రెండు వేల కిరాయి పడుతుంది.
అమ్మటోడు అన్నా నేను పచ్చ చెట్టు కింద నవ్వుతా అంటున్నా.
చిట్టి మొడ్డ మొఖం. ఇప్పుడు కొన్న రేటు రావాలంటే రాదు నీకు, కొన్న రేటు రావాలంటే రాదు కదా.
యాభై ఐదు వేలకు నేనే కొన్నా, ఇక రాకపోతున్నాను మరి ఏం చేద్దాం?
ఇక డవర కొట్టుకుంటాడు. ఆ ఇంత నిన్న మక్కను మాది నిర్మతో వేసిండు, మళ్ళీ డవర కొడతాడు.
నాకు పని ఉంటది, నాకు పని ఉంటది. అది
శ్రీధరు తయారై
తొమ్మిది కాడికి వాడకపోమన్నా, నేను కొన్న ధరకు వాడకపోమన్నా. నాలుగైదు ఏళ్ళు అవుతుంది. సెంజాలు సీఎం నీకు తెలుసు కదా, సీఎం అడుగు, సీఎం అడుగు, దావులు మళ్ళీ అడుగు.
ఆ వీడియో అయితే ఆ వీడియో మండి
వ్యాపారం ఆ మళ్ళీ సార్ అడుగు చెప్తాడు. అదే ఏమైతుంది కానీ అద్దు తొమ్మిది కాడికి వాడకపో. నేను కొన్న రేటు కూడా లాభం కూడా ఆశిస్తలేదు. నేను కత్రం కూడా అయిపోతుంది, కత్రం కూడా అమ్ముతీయాలి.
కచ్చరం రేటు చెప్పు.
కత్రం ఇరవై రెండు వేలు చెప్తాను.
ఇరవై రెండు వేలు చెప్తాను కచ్చరం. ఇరవై రెండు వేలు. ఇప్పుడు ఎడ్ల బాతలు బాగున్నాయి, కచ్చరాలు తక్కువ ఉన్నాయి. ఇరవై రెండు కాదు, ఇంకా రేటు దీనికి డిమాండ్ వస్తుంది ఇక. ఓ అది నిన్న మొన్న గిట్ట చెప్తా అసలు ఇంకా అక్కడి నుంచి అటుపోక జాతరలకు పట్టుకొస్తే ఇంటికే రాకపోవు. ఎంత దానికి కలిగింది లాస్ట్?
ఎనిమిదికి ఇస్తా అంటాను లాస్ట్, ఐదు అంటారు వాళ్ళు.
మనకు రెండు వందలు దొరకాలి.
ఎంతకు ఎంతకు ఎంతకు?
నాలుగున్నర అన్న ఐదు అన్న.
అద్దు ఐదు అద్దు.
నేను చెప్పేది వింటావా?
అదే ఎనిమిదికి ఎనిమిదింటికి రూపాయి తక్కువ ఉన్నా ఏదన్నా ఉండనే
ఇగో పొద్దుగాడ ప్రారంభించది వాళ్ళకి పది రూపాయలు. ఎనిమిది అంటే నాలుగున్నర అన్న ఐదు అన్న.
ఆడికి యాభై ఎనిమిది తక్కువ, నేను ఆడికే వెయ్యి రూపాయలు లాస్ అవుతాను. ఇవాళ ఏమన్నా చేసుకోండి, వాళ్ళు ఏమన్నా కానీ అది యాభై ఎనిమిది వేలకు నువ్వు మళ్ళీ సార్ అడుగు, నేను వెయ్యి రూపాయలు.
అంత అయిపోయినాక వీడియో ఇక మేము ధర అయినప్పుడే లేదు.
నువ్వు యూట్యూబ్ లో పెడతావా? నువ్వే యూట్యూబ్ లో పెట్టి
ఆ.
బండి.